కుంభాకార కటకం యొక్క నాభ్యంతరాన్ని ప్రయోగపూర్వకంగా ఏ విధంగా కనుగొంటారు అనేది ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఏదైనా మనం ఎగ్జామ్లో ఒక ప్రయోగశాల కృత్యం రాసేటప్పుడు ఎప్పుడైనా ఆ ప్రయోగానికి కావాల్సిన ఉద్దేశాన్ని రాయాలి, అలాగే కావాల్సిన పరికరాలు, ప్రయోగ పద్ధతి, పరిశీలనలు, జాగ్రత్తలు, ఇవి మనము తప్పకుండా రాసేది ఉంటుంది. అయితే మనము ఈ ప్రయోగశాల కృత్యం సంబంధించి చూసేటప్పుడు ఉద్దేశం ఏమవుతుంది అని అంటే, ఒక కుంభాకార కటకం యొక్క నాభ్యాంతరం కనుగొనము అని ఎప్పుడైతే ప్రశ్న ఇచ్చిండో అదే మనకు ఉద్దేశం అవుతుంది. కాబట్టి ఉద్దేశం కింద మనం ఏం రాయాలంటే ఇచ్చిన కుంభాకార కటకం యొక్క నాభ్యంతరాన్ని కనుగొనుట అని పెడతాం. అయితే ఈ ప్రయోగానికి మనం కావాల్సిన పరికరాలు ఏమిటంటే కుంభాకార కటకం కావాలి. అతను ఏ కటకం యొక్క నాభ్యంతరం కనుగొమన్నాడో ఆ దానికి సంబంధించిన కటకం మనకు అవసరం. కాబట్టి మొట్టమొదట కావాల్సింది కుంభాకార కటకము. రెండవది, ఈ కుంభాకార కటకాన్ని ఉంచడానికి వి స్టాండ్ అనేది ఒకటి అవసరము. అలాగే ఒక వెలుగుతున్న క్రొవ్వొత్తి అవసరము. వస్తువుగా మనము దాన్ని వెలుగుతున్న క్రొవ్వొత్తిని ఉపయోగిస్తాము, క్రొవ్వొత్తి అవసరం. అలాగే తెల్ల కాగితము అనేది స్క్రీన్గా ఉపయోగపడుతుంది. తెల్ల కాగితం కానీ డ్రాయింగ్ షీట్ కానీ దాన్ని మనము ఒక స్క్రీన్గా, తెరగా ఉపయోగిస్తాము. అదేవిధంగా వస్తు దూరాన్ని కానీ ప్రతిబింబ దూరాన్ని కానీ మనము కొలవడానికి ఏం చేస్తామని అంటే మీటర్ స్కేల్ అవసరము. కాబట్టి ఒక ప్రయోగశాల కృత్యము మనం నిర్వహించాలంటే కావలసిన పరికరాలను మనం రాసేది ఉంటుంది. ఒకటి కుంభాకార కటకము, వి స్టాండ్, తెల్ల కాగితము, మీటర్ స్కేలు, క్రొవ్వొత్తి, ఇవి మనకు కావలసిన పరికరాలు. తర్వాత ఇప్పుడు ప్రయోగ విధానము చూసుకోవాలి. అయితే ప్రయోగ విధానానికి మనం ఏం చేస్తామంటే ఒక టేబుల్ పైన యాక్చువల్గా ఆప్టికల్ టేబుల్ అనే దాన్ని మనము ఉపయోగించినట్లయితే ఎటువంటి దోషాలు లేకుండా, అంటే మనం వస్తు దూరం కానీ ప్రతిబింబ దూరాన్ని కొలిసేటప్పుడు ఎటువంటి దోషాలు లేకుండా కొలవడానికి ఆప్టికల్ టేబుల్ అనేది ఉంటుంది. అయితే మనం సాధారణంగా మన ప్రయోగశాలలో ఒక బల్లను, ఏదైనా ఒక టేబుల్ను మనం ఉపయోగిస్తాము. టేబుల్ పైన ఏం చేస్తాము అంటే ఒక వి ఆకారపు స్టాండ్ను ఇలా ఉంచుదాం టేబుల్ పైన. టేబుల్ పైన వి స్టాండ్ నుంచి దీనిలో ఇచ్చిన కుంభాకార కటకాన్ని ఉంచాలి. అంటే ఏ కటకం యొక్క నాభ్యంతరం కనుగోవాలనో ఆ కటకాన్ని ఈ వి స్టాండ్ లోపల ఈ వి స్టాండ్ పైన ఇక్కడ ఇలా ఉంచాలి. ఇప్పుడు ఒకవైపు ఏం చేద్దాము అని అంటే వెలుగుతున్న క్రొవ్వొత్తిని ఉంచుదాం.
వెలుగుతున్న క్రొవ్వొత్తిని ఉంచాము. కటకానికి రెండవ వైపు మనము తెరగా ఒక పేపర్ను మనం ఉపయోగిస్తున్నాం, తెరను ఉంచుతున్నాం. ఇది తెర, స్క్రీన్, ఇది క్రొవ్వొత్తి. ఇప్పుడు మనము ఈ వస్తువు యొక్క స్థానాన్ని మనము మార్చుకుంటూ ఇక్కడ ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది, ఎంత దూరంలో కటకం నుండి ప్రతిబింబం ఏర్పడుతుంది, ఎంత దూరంలో కటకం నుండి వస్తువును ఉంచుతున్నాము అనే దాన్ని బట్టి మనము ఈ వస్తువు దూరాన్ని, ప్రతిబింబ దూరాలను మనం కొలవాలి. అయితే మొట్టమొదట మనం ఏం చేద్దామని అంటే ఈ కుంభాకార కటకం నుండి 60 సెంటీమీటర్ల దూరంలో ఈ కొవ్వొత్తిని ఉంచుదాం. 60 సెంటీమీటర్ల దూరంలో ఉంచాము. ఎగ్జాంపుల్ 60 సెంటీమీటర్ల దూరంలో ఉంచినప్పుడు ఈ కొవ్వొత్తి మంట యొక్క ప్రతిబింబము ఈ తెర పైన స్పష్టమైన ప్రతిబింబము తెరపైన ఎక్కడ ఏర్పడుతుంది, ఈ తెర యొక్క స్థానాన్ని మనము ఇలా ముందుకు వెనకకి జరుపుకుంటూ తెర యొక్క ఈ వెలుగుతున్న క్రొవ్వొత్తి యొక్క మంట యొక్క ప్రతిబింబము తెర పైన ఎక్కడ ఏర్పడుతుందో మనము గుర్తించాలి. ఆ ప్రతిబింబం కూడా ఎలా ఉండాలని అంటే స్పష్టమైన పదునైన ప్రతిబింబము తెరపైన ఎక్కడ ఏర్పడుతుందో మనము గుర్తించాలి. గుర్తించి ఇప్పుడు ఈ కటకం నుండి ఈ వెలుగుతున్న క్రొవ్వొత్తికి మధ్య ఉండే దూరాన్ని మనం ఏమని తీసుకుంటాము, వస్తు దూరము యు అని అంటాం. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది, ఈ కటకం నుండి ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది అనే దాన్ని మనం ఏం తీసుకుంటామంటే ప్రతిబింబ దూరము విగా తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కృత్యాన్ని మనం ఏం చేయాలి, ప్రతి 10 సెంటీమీటర్ల యొక్క ప్రతి 10 సెంటీమీటర్లు క్రొవ్వొత్తి స్థానాన్ని తగ్గించుకుంటూ కటకం వైపు తీసుకొచ్చుకుంటూ ప్రతిబింబం యొక్క స్థానం ఎక్కడ ఏర్పడుతుంది అనే దాన్ని మనము స్పష్టంగా గుర్తించాలి. ఖచ్చితంగా స్పష్టమైన ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందో చూసుకొని ఆ దూరాన్ని మనం కొలిసేది ఉంటుంది. ఈ విలువలను మనము ఒక పట్టికలో నమోదు చేయాలి. వస్తు దూరము యు, ప్రతిబింబ దూరము వి, ప్రతిబింబ దూరము వి. ఇందులో చూసుకున్న తర్వాత ఇప్పుడు నాభ్యంతరము 1/f is equal to 1/v minus 1/u అనే సమీకరణంలో ప్రతిక్షేపించి ఈ వాల్యూస్ను మనం క్యాలిక్యులేషన్ చేయాలి.
ఇప్పుడు మొట్టమొదట మనం ఏం చేసామంటే 60 సెంటీమీటర్ల దగ్గర వస్తువును ఉంచాము. అంటే కటకం నుండి 60 సెంటీమీటర్ల దూరంలో కొవ్వొత్తిని ఉంచాను. అప్పుడు మనం ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందో ఈ దూరాన్ని మనం కొలిసి ఇక్కడ నమోదు చేసుకోవాలి. యు విలువను వి విలువను మనం నమోదు చేసుకున్న తర్వాత కటక సూత్రము 1/f is equal to 1/v minus 1/uలో ప్రతిక్షేపించి ఈ విలువ ఎంత వస్తుందో మనము లెక్కించాలి. అదేవిధంగా రెండవ ప్రయత్నంలో మనం ఏం చేయాలంటే ఈ దూరాన్ని 10 సెంటీమీటర్లు తగ్గించాలి. అంటే వస్తు దూరము 50 సెంటీమీటర్లు ఉంచాలి. అంటే ఇక్కడికి తీసుకొచ్చినాం, వస్తువుని ఇక్కడికి తీసుకొచ్చాం. అప్పుడు ప్రతిబింబం ఏ దూరంలో ఏర్పడుతుంది ఆ దూరాన్ని మనం కొలవాలి. ఈ యు విలువను వి విలువని కటక సూత్రంలో ప్రతిక్షేపించి ఈ విలువను మనం కనుక్కోవాలి. ఇలాగే ఈ ప్రయోగంలో ప్రతి 10 సెంటీమీటర్ల దూరాన్ని తగ్గించుకుంటూ 10-10 సెంటీమీటర్ల చొప్పున వస్తు దూరాన్ని తగ్గించుకుంటూ ప్రతిబింబం యొక్క దూరాలను మనం కొలవాలి. కొలిసి వస్తు దూరము ప్రతిబింబ దూరం యొక్క విలువలను ఈ కటక సూత్రంలో ప్రతిక్షేపించినప్పుడు అప్పుడు ఈ కటకం యొక్క నాభ్యాంతరం విలువ ఎఫ్ అనేది మనకు వస్తుంది. అయితే ఈ అన్ని విలువల యొక్క సరాసరి విలువ, అన్ని యొక్క విలువలు కనుక్కున్న తర్వాత సరాసరి ఎఫ్ విలువను మనము గుర్తించాలి. ఈ విధంగా మనము పరిశీలనలన్నింటినీ కూడా ఈ విధంగా పట్టికలో నమోదు చేయాలి. ఇప్పుడు ఈ ప్రయోగశాల కృత్యం లోపల మనం ఈ ప్రయోగ విధానంలో ఇవన్నీ రాసిన తర్వాత, పట్టిక రాసిన తర్వాత, ఈ పరిశీలనలు పట్టికలో నమోదు చేసిన తర్వాత మనకు ఏమొచ్చింది, ఫలితం ఏమొచ్చింది, ఫలితము అనేది రాసేది చివరికి. అయితే ఈ ఫలితం రాస్తున్నప్పుడు అంతకన్నా ముందు మనము ఈ ప్రయోగం నిర్వహించే సందర్భంలో కొన్ని జాగ్రత్తలు తీసుకునేది ఉంటుంది. అయితే నేను ముందే ఇక్కడ మెన్షన్ చేశాను ఏమిటి అని అంటే, ఈ ప్రతిబింబం ఎప్పుడు కూడా స్పష్టంగా తెరపైన వచ్చినప్పుడు మాత్రమే ఈ దూరాన్ని కొలవాలి. పదునైన స్పష్టమైన ప్రతిబింబము ఎక్కడ ఏర్పడుతుంది, ఈ కటకం నుండి ఏ స్థానంలో పదునైన ప్రతిబింబము స్పష్టమైన ప్రతిబింబం ఏర్పడుతుంది అనే దాన్ని అక్కడ మాత్రమే ఈ వస్తు దూరాన్ని కొలవాలి. కాబట్టి ఈ జాగ్రత్తల కింద మనకు ఏమొస్తుందని అంటే, ఇది మొదటి జాగ్రత్త. కటకం నుండి ప్రతిబింబం ఎక్కడ తెరపైన ఏర్పడుతుందో, తెరపైన స్పష్టమైన ప్రతిబింబ దూరము ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు మాత్రమే వస్తు దూరాన్ని కొలవాలి. అస్పష్టమైన ప్రతిబింబం ఉన్న చోట ప్రతిబింబ దూరాన్ని మనము కొలవరాదు. ఇది మొదటి జాగ్రత్త.
రెండవ జాగ్రత్త, ఈ ప్రయోగం నిర్వహించేటప్పుడు గాలి ప్రవాహం లేకుండా చూసుకోవాలి. గాలి ప్రవాహం ఉన్నప్పుడు ఈ కొవ్వొత్తి యొక్క మంట అటు ఇటు కదలడం వల్ల మనము స్పష్టమైన ప్రతిబింబాన్ని ఇక్కడ చూడలేకపోతాము. అందువల్ల గాలి ప్రవాహం లేకుండా చూసుకోవాలి. ఈ ప్రయోగం చేసే గది లోపల, ల్యాబ్ లోపల గాలి ప్రవాహం లేకుండా చూసుకోవాలి. మూడవది, ఎప్పుడైనా మనము మీటర్ స్కేల్ను ఉపయోగించి కొలతలు కొలిసేటప్పుడు ఆ కొలత అనేది కటకం నుండి కొలిసేటప్పుడు స్పష్టమైన దూరాలను కొలవాలి. దూరాన్ని మనము మీటర్ స్కేల్ను ఉపయోగించి కొలిసేటప్పుడు ఇక్కడ 0 నుంచి స్టార్ట్ చేసి కొలిసేటప్పుడు చాలా జాగ్రత్తగా దాని యొక్క రీడింగ్ విలువను పెట్టి మీటర్ స్కేల్ను జాగ్రత్తగా ఉంచి ఈ దూరాలను స్పష్టమైన విలువలను, ఖచ్చితమైన విలువలను నమోదు చేసుకునేది ఉంటుంది. ఇవి జాగ్రత్తలు మూడు, ఈ ప్రయోగాన్ని నిర్వహించాల్సిన జాగ్రత్తలు ఇవి రాయాలి. రాసిన తర్వాత ఫలితంలో చివరగా మనం ఏం రాస్తామంటే ఈ సమీకరణం ఉపయోగించి మనం ఇక్కడ విలువల సరాసరి విలువను రాసాం కదా, కాబట్టి ఫలితంలో ఏం రాస్తామంటే ఇచ్చిన కుంభాకార కటకం యొక్క నాభ్యాంతరం విలువను మనం ఇక్కడ ఎంతైతే కనుగొన్నామో ఆ విలువను మనం సెంటీమీటర్లలో రాయడం జరుగుతుంది. ఈ విధంగా మనము ప్రయోగశాలలో ఇచ్చిన కుంభాకార కటకం యొక్క నాభ్యాంతరాన్ని ఖచ్చితంగా ప్రయోగపూర్వకంగా కనుగొంటాము.